సంక్రాంతి బరిలో సందడి చేయడానికి సిద్ధమవుతున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాపై ఇప్పటికే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. టైటిల్ రోల్లో Megastar Chiranjeevi నటిస్తూ ఉండగా సినిమాకు దర్శకత్వం వహిస్తోంది అనిల్ రావిపూడి. Victory Venkatesh ఇందులో స్పెషల్ రోల్ చేయబోతున్నారు. అయితే వెంకీ షూటింగ్ డేట్ ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది.
Megastar Chiranjeevi హీరోగా నటిస్తున్న కొత్త చిత్రం మనశంకర వరప్రసాద్ గారు 2026 సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో Chiranjeevi టైటిల్ పాత్ర అయిన శంకర వరప్రసాద్ గా కనిపించనున్నారు. భావోద్వేగాల సమ్మేళనంగా రూపొందుతోందని తెలుస్తోంది. సాహు గారపాటి, సుష్మిత కొణిదెల నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రంలో కథానాయికగా సౌత్ ఇండియన్ స్టార్ నయనతార నటిస్తుంది. ఆమె Chiranjeevi తో స్క్రీన్ షేర్ చేసుకునడం అభిమానుల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. అయితే ఈ సినిమాకు హీరో Venkatesh ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారు. దర్శకుడు అనిల్ రావిపూడి ఇప్పటికే Venkatesh పాత్ర గురించి ప్రకటించారు. ఈ పాత్ర కథలో కీలకమైనదని, Chiranjeevi తో కలిసి వెంకీ యాక్షన్ సన్నివేశాల్లోనూ సందడి చేయనున్నారని టాక్ నడుస్తోంది. ఈ ఇద్దరు స్టార్ హీరోల కలయిక అభిమానులకు పండగలా ఉండనుందని భావిస్తున్నారు. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ చేసుకున్న ఈ సినిమా కొత్త స్కెడ్యూల్ కోసం ఇప్పటికే సన్నాహాలు శరవేగంగా సాగుతున్నాయి. ఈ స్కెడ్యూల్లో Chiranjeevi, Venkatesh లతో పాటు నయనతార కూడా పాల్గొననున్నట్లు తెలుస్తోంది. అనిల్ రావిపూడి గత చిత్రాలైన F2, F3, సంక్రాంతికి వస్తున్నాం వంటి హిట్ కామెడీ చిత్రాల తర్వాత ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. Chiranjeevi లాంటి స్టార్ హీరోతో అనిల్ ఎలాంటి వినోదాన్ని అందిస్తాడన్నది ఆసక్తికరంగా మారింది. సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఆయన గతంలో ధమాకా, బలగం, సంక్రాంతికి వస్తున్నాం వంటి చిత్రాలకు అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలోనూ ఆయన చక్కటి బాణీలతో అభిమానులను అలరించే అవకాశం ఉంది. ఈ చిత్రంలో కామెడీ, యాక్షన్తో పాటు కుటుంబ బంధాలకు సంబంధించిన హృద్యమైన సన్నివేశాలు కూడా ఉంటాయని టీం సభ్యులు సూచనలు ఇచ్చారు. Chiranjeevi గత చిత్రాలు ఫ్లాప్ కావడంతో ఈసారి మనశంకర వరప్రసాద్ గారుతో కంబ్యాక్ అవ్వాలని చూస్తున్నారు.